తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలో మహిళా దినోత్సవం సందర్భంగా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ కోట వినుత గారి ఆధ్వర్యంలో పారిశుద్ధ్య మహిళా కార్మికులకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కోట వినుత మాట్లాడుతూ అన్ని రంగాల్లో మహిళలు రాణించాలని, మహిళలు ఇంకా ముందస్తు జాగ్రత్తలు పాటించి సమాజంలో జరుగుతున్నటువంటి అఘాయిత్యాల బారిన పడకుండా తెలివిగా వ్యవహరించాలని, పురుషులు కూడా మహిళలను గౌరవించాలని కోరారు. సమాజంలో జరిగే అఘాయిత్యాలను ఆపడానికి అందరూ తగిన జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు.
Welcome to Star News. ప్రస్తుతం మనం శ్రీకాళహస్తిలోని జనసేన పార్టీ ఆఫీస్ దగ్గర ఉన్నాము. జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వినుత కోట గారు మహిళా దినోత్సవం సందర్భంగా మున్సిపాలిటీలోని మహిళా కార్మికులందరికీ సన్మానం చేశారండి. ఆ ప్రోగ్రామ్ కవర్ చేయడానికి వచ్చాము. మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ ఆమె ఏం సజెషన్స్ ఇస్తారో ఆ మాటల్లోనే విందాం. పదండి. కార్మికులకి ఈ మహిళా దినోత్సవానికి మీరు మహిళలకు ఇచ్చే సందేశం ఏంటి?
అవును, యాక్చువల్గా ఈ మహిళా దినోత్సవం నాడు ప్రతి ఒక్క మహిళ యాక్చువల్గా అందరూ చిన్నప్పటి నుంచి మనం కష్టపడి పెంచుతారు మన పేరెంట్స్ అంతా. యాక్చువల్ నేను ఇంతవరకు రావడానికి కూడా మా మదర్ ఎంతో ముద్దుగా పెంచి తర్వాత ఒక ఇంటికి పంపించి అక్కడ కూడా అత్తమ్మ గారు కూడా నన్ను చాలా బాగా పెంచి ఇప్పటికి కూడా నాకు ఏ కష్టం లేకుండా, you don't believe, చాలా ఫ్యూ అంటే వేలతో లెక్క పెట్టుకోవచ్చు నేను వంటింట్లోకి వెళ్ళింది. అంత సపోర్ట్ చేస్తూ నేను ఇంత రాజకీయంగా కూడా ముందున్నానంటే మా మదర్కి, మా ఇన్లాస్కి, మా అత్తమ్మ గారికి అందరికీ హ్యాట్స్ ఆఫ్ నిజంగా. ముఖ్యంగా వాళ్ళందరికీ, అలాంటి తల్లులందరికీ, మహిళలందరికీ, చెల్లెళ్ళకి అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నేను ఒకటే చెప్తున్నా, మనం ఏదో ఇంటికే పరిమితం అలా అనుకోవడం కాదు. ప్రతి ఒక్క మహిళ ఆది పరాశక్తితో సమానం. మహిళ అనుకుంటే ఏదైనా చేయగలదు. 9 months ఒక బిడ్డని మోస్తుంది తల్లి, దానికి మించిన బరువు అయితే ఇంకా నాకు తెలిసి నొప్పి భరించి అంత పెయిన్ చేసి డెలివరీ అవుతుంది కదా. సో దానికి మించిన ఏదైతే లేదు. దాని ముందు చాలా చిన్నవి ఇవన్నీ అనుకుంటారు, మహిళలు ఏం చేయలేరేమో, మహిళలకి రాజకీయం అవసరమా అని చెప్తారు. అలాంటి వాళ్ళందరికీ నేను ఎగ్జాంపుల్. పవన్ కళ్యాణ్ గారు మేము వెళ్ళినప్పుడు మేము చేస్తున్న పోరాటం అంత నచ్చి మమ్మల్ని ఆయన రిక్వెస్ట్ చేసి రాజకీయంగా మీరు ఉండాలి, మీరు ముందుకు వెళ్ళాలి, మహిళలు రావాలని చెప్పి నన్ను నిలబెట్టడం జరిగింది. అలాంటిది ప్రతి ఒక్క మహిళకు ఒకటే చెప్తున్నా, మీరందరూ ఒక్కొక్క మహిళ ఆది పరాశక్తితో సమానం. ఎవరు తక్కువ కాదు, ఎవరు ఎక్కువ కాదు. ఈక్వల్ టు మెన్, మెన్ కన్నా ఎక్కువ చెప్పాలంటే. పురుషుడు ఉన్నాడు, ఎవరైనా స్త్రీ మూలంగానే కదా ఎవరైనా ఇప్పుడు ఉన్నారంటే కారణం. ఎవరు ఏమనుకున్నా మహిళలు ముందుకు రావాలి, మహిళలు బయట వచ్చి మాట్లాడాలి, స్వాతంత్రం ఉంది. ఎక్కడైనా మహిళ ఏం మాట్లాడినా, ఏం మాట ఇచ్చినా, పొలిటికల్గా కూడా మీరు అందరినీ చూస్తుంటారు, ఏం మాట చేసి నిలబడుకుంటారు. అవినీతి పరులు అంటే జెంట్స్లో చాలా మంది ఉంటారు, మహిళలను ఒక్కరిని చూపించండి, ఏదో రాజకీయ పరంగా అయినా ఎక్కడైనా కూడా నాకు తెలిసి ఉండదు. తల్లి అంటే ఆది పరాశక్తి అంతే అండి, దానికి మించి ఇంకేం లేదు. తల్లిని మించిన దైవం లేదు.
ఇంత అప్డేటెడ్గా ఉన్న ఈ రోజుల్లో, అంటే ప్రస్తుత సమాజంలో మహిళలు పూజింపబడాలి, గౌరవింపబడాలి అంటున్నారు కదా, వేధింపబడుతున్నారు, బాధిస్తున్నారు అనేది కూడా మనం చాలా చాలా అంటే లేడీస్ పైన జరిగే అత్యాచారాలు అయితే అన్నీ చూస్తున్నాము. సమాజానికి మీరు ఏం సజెషన్ ఇస్తారు? అంటే మహిళలు బయటకు వచ్చి ముఖ్యంగా పనిచేసే వాళ్ళు అన్ని రంగాల్లో, అంటే రాజకీయాల్లో అయితేమి, మాలాగా ప్రెస్లో అయితేమి, అన్ని రంగాల్లో లేడీస్ జెంట్స్లోకి వచ్చి పనిచేస్తున్నారు కదా, వాళ్ళు చాలా ఇష్యూస్లో కొన్ని విషయాల్లో బాధింపబడుతున్నారు. అలాంటి వాళ్ళకి సమాజంలో ఎలాంటి సజెషన్స్ తీసుకుంటే బెటరు, గవర్నమెంట్ కూడా ఎలాంటి పాలసీస్ అవన్నీ అమల్లోకి వస్తే బెటర్, అంటే వాళ్ళ సెక్యూరిటీకి అయితేమి సేఫ్టీకి అయితేమి, మీరు ఏమైనా సజెషన్స్ ఇస్తారా?
ముఖ్యంగా నాకు చెప్పడం మర్చిపోయా ప్రెస్ గురించి కూడా. ప్రెస్లో కూడా చాలా మంది మహిళలు ఇంక్లూడింగ్ you, చాలా మీకు అంత Hats off అండి.
Thank you.
ఎందుకంటే ప్రెస్లో మగవాళ్ళు ఉండడం ఓకే, బట్ లేడీస్ రాత్రి పగలు తేడా లేకుండా అసలు ఎక్కడ ఇప్పుడు మీరు కూడా చూసారు, ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
లోకల్ అండి, శ్రీకాళహస్తి స్టాఫ్ రిపోర్టర్.
ఓకే, మీరు ఇప్పుడు నాకు తెలిసి ఇట్లా మహిళలు చాలా తక్కువ ఉంటారు, రిపోర్టర్స్గా రాణించడం కూడా తక్కువ. అలాంటిది ఇంత ఫాస్ట్ కల్చర్లో జెంట్స్ కన్నా ఎక్కువ, మెన్ కన్నా ఎక్కువ పోటీ పడి మహిళలు ఉన్నారంటే చాలా thank you మీ అందరికీ, మహిళలందరికీ, ప్రెస్లో ఉన్న వాళ్ళందరికీ. ముఖ్యంగా ఇంకా మీరు చెప్పారు ఈ అఘాయిత్యాలు ఆగడం లేదు, ఎక్కడ చూసినా బాలికల పైన కానీ మహిళల పైన కానీ చిన్న పెద్ద తేడా లేకుండా కొన్ని మానవ మృగాలు ఇలా జరుగుతున్నాయి. కానీ గవర్నమెంట్స్ మీరు చూసారు, లాస్ట్ గవర్నమెంట్లో పవన్ కళ్యాణ్ గారు రిపోర్ట్తో సహా చెప్పారు ఎలా ఉంది ఏంటి అని. బట్ మన గవర్నమెంట్ వచ్చాక, కూటమి ప్రభుత్వం వచ్చాక చాలా వరకు అండి ఎక్కడ చూసినా మీరు హోమ్ మినిస్టర్ గారు అనితా గారు కూడా చూసుకోండి, మేమంతా కూడా ఎక్కడికక్కడ ప్రికాషన్స్ ఇస్తూ ఉమెన్స్, నేను ఎస్సీ ఎస్టీ హాస్టల్స్ కూడా ఉమెన్స్ హాస్టల్స్కి వెళ్ళాము, అక్కడ వాళ్ళకి చెప్తున్నాం ఏ చిన్న సమస్య ఉన్నా మీకు ఇక్కడ మాకు చెప్పండి అమ్మా, మేము ఇక్కడ మీకు అండగా ఉంటామని తెలియజేస్తున్నాం.
కాదన్నా, 677 అండి. 677 అండి.
అంతేకాకుండా మహిళలకు కూడా గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనేది కూడా మేము తెలియజేస్తున్నాము. ఎలా అంటే ఎలా ప్రవర్తించాలి, తల్లులు ఇంట్లో నుంచే తల్లుల పెంపకం బట్టే ఉంటుందండి ఏదైనా. బయట వాళ్ళు ఎలా వెళ్ళాలి, సత్ప్రవర్తనతో ఎలా ఉండాలి. ఒక పర్సన్ వచ్చి మనం టచ్ చేస్తారంటే అది గుడ్ ఫీలా బ్యాడ్ ఫీలా, గుడ్ టచా బ్యాడ్ టచా, ఇవన్నీ తెలుసుకోవాలి. అలాంటివన్నీ ముందే ఇంట్లో నుంచే పేరెంట్స్ చెప్పి పంపిస్తున్నారు. అంతేకాకుండా రాజకీయంగా కూడా మేమంతా కూడా అవేర్నెస్, ఉమెన్ ఎంపవర్మెంట్ అని, చైల్డ్ మ్యారేజెస్ అని ఇలాంటివి జరుగుతున్నాయి. అవన్నీ చైల్డ్ మ్యారేజెస్ అరికడుతూ మేమంతా కూడా చాలా మీటింగ్స్ కండక్ట్ చేస్తున్నాము. ఈ కూటమి ప్రభుత్వంలో ఖచ్చితంగా ఇలాంటివన్నీ అరికడుతూ ముందుకెళ్తామని తెలియజేసుకుంటున్నాం.
Thank you అండి. ఇదండి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ కోట వినుత గారు తరపున, వాళ్ళ టీం తరపున అండ్ మా స్టార్ 9 ఛానల్ తరపున మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
Thank you.